గుంటూరు జాతీయ ఉత్పత్తి మరియు ప్రజా పంపిణీ పథకం ప్రారంభించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ హాజీ షేక్ హసన్ బాషా. గుంటూరు నగరంలో పన్నెండవ వార్డు కార్పొరేటర్ ఖాజా మోహినుద్దీన్ చిస్లీ ఆధ్వర్యంలో జాతీయ ఉత్పత్తి మరియు ప్రజా పంపిణీ పథకం చౌక ధరల దుకాణం వద్ద ఒకటవ తేదీన ఉదయం ప్రజా పంపిణీ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ హాసన్ బాషా కూటమి నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఎండియు వాహనాల ద్వారా ఇంటింటికి ప్రజా పంపిణీ జరిగింది, బియ్యం అక్రమ రవాణా జరిగిందని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా పంపిణీ వాహనాలను రద్దు చేసి పాత పద్ధతి ప్రకారం చౌక ధరల దుకాణాల ద్వారా ప్రజలకు ప్రజా పంపిణీ కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. గత ప్రభుత్వంలో రేషన్ బియ్యం అక్రమంగా తరలిపోయిందని వాహనాలు రద్దు చేసి రేషన్ దుకాణాల ద్వారా సరుకు పంపిణీ చేయటం వలన పేదలకు చేరుతోందని కూటమి నాయకులు చెబుతున్నారు. కార్యక్రమంలో కార్పొరేటర్ కాజా మోహినుద్దీన్, చిస్టి కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బల్లకాడి బాగుందా? ఇక్కడ షాప్ సిస్టమ్ బాగుందా? ఇక్కడే బాగుందా? ఆ వాయిస్ చెప్పండి. వీడియో నికల్ తెలుసు.
हाँ
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వం నాయకత్వం, కూటమి ప్రభుత్వం నాయకత్వం, కూటమి ప్రభుత్వం నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పవన్ గారి నాయకత్వం, పవన్ కృష్ణ పవన్ కళ్యాణ్ పవన్ గారి నాయకత్వం.
हाँ. कहीं स्विच है वो है।
అదే అదే చాలా రోజులు అయింది కదా, ఇప్పుడు దాకా అవ్వలేదు అది.
అవలా అవలా మళ్ళీ కొత్త రేషన్ కార్డు ఇష్యూ అయిన తర్వాత అప్పుడు నెంబర్ అది సేమ్ వస్తుంది. ఇంకా డబ్బులతో కూడా పని లేదు, స్వైప్ చేసుకోవచ్చు, సేమ్ కార్డు వస్తుంది.
ఫోన్లో చూపించారు.
అవును.
వారు మాట్లాడుతున్నారు.
కామా
కాలు బాగాలేదు, మాట్లాడుతున్నారు. చెప్పారు చెప్పారు.
परसों ही ना कराए थे इलाज कुछ जरूरत नहीं।
ఇది పర్లేదు, ముందు కూడా ఇది తీసుకుంటే అంతే ఉంటుంది.
చూపించాలంటున్నారు కదా, అందుకని.
Okay okay.
Card type అనేది ఒకటే.
ఒకటే. ఇప్పుడు కుటుంబ సభ్యుల వివరాలు డౌన్లోడ్ చేయబడుతుంది. మీ ఇద్దరు ఎవరమ్మా? షమీం నువ్వేనా?
दो जने मरना।
ఆ,
రామ గ్రామంలో మన మిత్రుడు శీల రామయ్య గారి షాప్ దగ్గర మన పార్టీ ఆదేశాల మేరకు, మన మా ఎమ్మెల్యే కొండయ్య గారి ఆదేశాల మేరకు ఈరోజు మా కార్యకర్తలు అందరూ కూడా అటెండ్ అయ్యాము.
Shop number
shop number ఇరవై రెండు, షాప్ నెంబర్ శీల రామయ్య గారి షాప్ ఇది.
Ramanagar.
Ramayya shop number ఇరవై రెండు, శీల రామయ్య గారి షాప్ దగ్గర అందరూ కూడా వచ్చి కార్యక్రమానికి పాల్గొన్నాము. మా మిత్రులు, మా- మా తోటి కార్య కార్యకర్తలు అందరికీ కూడా నా నమస్కారాలు. గతంలో అయితే వైసీపీ ప్రభుత్వం వాళ్ళు దోసుకో దాసుకో పంచుకొని చెప్పి తీసుకెళ్లి వేల వేలు అమ్ముకున్నారు. ఇలా కాకుండా ఈ రోజున ప్రతి షాపు దగ్గరికి ప్రతి ప్రతి ప్లాట్ వారు వచ్చి బియ్యం తీసుకోవాలని కోరుకుంటున్నాము, తీసుకొచ్చి అనుకుంటున్నాము, తీసుకో తీసుకుంటారని. అలా కాకుండా మంచిగా జరుగుతుంది ప్రభుత్వము ఇక్కడ నిర్మించుకుంటున్నాం.